शुक्लाम्बरधरं विष्णुं शशिवर्णं चतुर्भुजं प्रसन्नवदनं ध्याये।
ఓం లక్ష్మీ గణపతయే నమః. లక్ష్మీ గణపతయే నమః. నామాని పరికల్పయామి. గర్భాధానాది పంచ సంస్కారార్థం పంచం పరమం కృత్వా ఓం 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 మహాలక్ష్మీ గణపతయే నమః. స్థిరో భవ. పూర్వోక్షంద్ర వేసి నమస్కారం చేసుకోండి మంచిగా. లక్ష్మీ గణపతయే నమః. ఆవాహయామి. స్వామివారు అమ్మవారు చక్కగా రథాన్ని దిగి మనము పూజ చేసుకునేటువంటి ఒక ఈ దేవాలయానికి కుడికాలు పెట్టి వచ్చినట్టుగా భావన చేసుకోండి. అమ్మవారు స్వామివారు కూర్చోవడానికి బంగారు సింహాసనం వేసినట్టుగా దండం పెట్టుకోండి. మళ్ళీ పువ్వులో అక్షంతలు వేయండి. లక్ష్మీ గణపతయే నమః. స్థిరో భవ, వరదో భవ, సుముఖో భవ, సుప్రసన్నో భవ, స్థిరాసనం గురు ధ్యాయామి. ధ్యానపూర్వక నమస్కారాం సమర్పయామి. ఆవాహయామి. నవరత్నగజిత హేమ సింహాసనం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. అమ్మవారి పాదాలు గణపతి పాదాలు కడిగినట్టుగా మనస్సులో భావన చేస్తూ 3 సార్లు మామిడాకుతో నీళ్లు చల్లండి. పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనం సమర్పయామి. ఔపచారిక స్నానం.
సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నుదుట కుంకుమ రవి బింబముగా, కన్నుల నిండుగా కాటుక వెలుగా, నుదుట కుంకుమ రవి బింబముగా, కన్నుల నిండుగా కాటుక వెలుగా, కాంచనహారం గలమున మెరియగ, పీతాంబరముల శోభలు నిండుగా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిండుగా కరముల బంగారు గాజులు, ముద్దులొలుకు పాదాలకు మువ్వలు, నిండుగా కరముల బంగారు గాజులు, ముద్దులొలుకు పాదాలకు మువ్వలు, గలగల గలమని సవ్వడి చేయగ సౌభాగ్యవతుల సేవల నందగ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.